శంకర్పల్లి మండలం సేరిగూడలో మూడో విడతలు నిర్వహించిన సర్పంచ్ ఎన్నికను వెంటనే రద్దు చేసి రిగ్గింగ్ పాల్పడిన కాంగ్రెస్ గూండాలపై ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని తెలంగాణ బీసీ జేఏసీ చైర్మన్ ఎంపీ ఆర్.కృష్ణయ్య డిమాండ్ చేశారు. బషీర్బాగ్ దేశోద్ధారక భవన్లో బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గవ్వల భరత్ కుమార్ అధ్యక్షతన నిర్వహించిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు ప్రభుత్వం అడుగడుగునా అన్యాయం చేసిందని విమర్శించారు. ఒకవైపు రిజర్వేషన్లు తగ్గించడం, మరోవైపు ఎన్నికల్లో ఓట్ల రిగ్గింగ్ చేసి అక్రమాలకు పాల్పడిందని ఆరోపించారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతే జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించాలన్నారు. గత ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు బీసీ రిజర్వేషన్లు 22 శాతానికి ఎన్నికలు నిర్వహిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం 17 శాతానికి తగ్గించిందని మండిపడ్డారు. ఇప్పటికైనా 42% రిజర్వేషన్లు కల్పించడానికి కృషి చేయాలని, లేని పక్షంలో రానున్న ఎన్నికల్లో డిపాజిట్లు దక్కకుండా చేస్తామని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేద రైతులపై దౌర్జన్యం చేస్తూ భూములను గుంజుకుంటోందని ధ్వజమెత్తారు. నగరం నలువైపులా రేడియల్ రోడ్లు, రింగ్ రోడ్లు, గ్రీన్ఫీల్డ్ హైవేల నిర్మాణం పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ప్రయోజనం చేకూరుస్తోందన్నారు. హెచ్ఎండి ఆధ్వర్యంలో చేపట్టిన రావిలాల, కోకాపేట్ గ్రీన్ఫీల్డ్ హైవేలతో వ్యవసాయ రంగానికి ఒరిగేదేమీ లేదన్నారు.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో గ్రామ పంచాయతీ సర్పంచ్లకు అగ్రకులాలు బీసీల పైన ఓర్వలేక భయభ్రాంతుల, ఇది ప్రత్యక్ష సాక్ష్యం. ఎందుకంటే బీసీలు 42 విజయం మన రాష్ట్ర ప్రభుత్వానికి చూపించాం. మనం చూసాం దాదాపుగా.
భారత అసెంబ్లీలో బిల్లు పెట్టి, క్యాబినెట్ మీటింగ్ పెట్టి 42% పెంచుకుంటూ చట్టం చేశారు, జీవో తీశారు. ఈ జీవోను రెడ్డి జాగృతి వాళ్ళు హైకోర్టులో, సుప్రీంకోర్టులో సవాల్ చేస్తే అక్కడ ప్రభుత్వము పేలవంగా ఓ నామక వాస్తే వాదనలు వినిపించింది తప్ప బలమైన అడ్వకేట్లను పెట్టి కేసు గెలిపించాలని ప్రయత్నం గట్టిగా చేయలేదు. అంతేకాదు, కోర్టులో కూడా పేలవంగానే వాదనలు జరిగినాయి. అది అట్లుండగా ప్రభుత్వం సిగ్గు ఎగ్గు లేకుండా ఏమన్నది, మేము సర్పంచ్ ఎన్నికలు జరుపుకోవడానికి మాకు అనుమతి. అరే, కోర్టులో కేసు నడుస్తుంది, దాని ఫైనల్ రిజల్ట్ రాకముందే మేము ఎన్నికలకు పోతామని చెప్పి తొందరపడి పర్మిషన్ తీసుకొని ఎన్నికలకు పోయింది. ఆ సందర్భంగా మేము పెద్ద ఎత్తున బీసీ బంద్ జరిపి నిరసన చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం సిగ్గు ఎగ్గు లేకుండా 42 స్థానాలకు, 42 స్థానాల నుంచి 22కు తగ్గించారు. ఆచరణలో 17% తగ్గించారు. అమలు చేసేటప్పుడు చాలా జిల్లాల్లో, 3 జిల్లాలలో ఒక్కడు కూడా బీసీ లేడు. ఏది భద్రాచలం జిల్లాలో ఒక్క స్థానం కూడా బీసీలకు కేటాయించలేదు. మేడ్చల్ జిల్లాలో కూడా ఒక్క బీసీ స్థానం లేదు. ఖమ్మంలో 9%, ఆదిలాబాద్లో 10%, చాలా జిల్లాల్లో బీసీలకు స్థానాలు కేటాయించకుండా అన్యాయం చేశారు. దీని మీద తీవ్ర నిరసన చెప్పాము. అయినప్పటికీ ప్రభుత్వానికి సిగ్గు లేదు. మంత్రులు, బీసీలు, నాయకులందరూ, కాంగ్రెస్ పార్టీ ఉన్న బీసీ నాయకులు, బయట ఉన్న బీసీ నాయకులు అందరూ తమ వైఖరిని మార్చుకొని 42% కావాలని పట్టుబట్టినా కూడా ప్రభుత్వం వినిపించుకోకుండా చేశారు. అయినా బీసీలు తిరగబడ్డారు. తిరగబడి ఒకటి కాదు, రెండు కాదు, బీసీలకు 2100 స్థానాలు కేటాయిస్తే జనరల్ స్థానాలలో 2973 స్థానాలు చేశారు. అంటే మొత్తం సర్పంచులు ఏది నోటిఫైడ్ గిరిజనులకు కేటాయించినటువంటి ఓంగా మిగతా వాటి లోపల రిజర్వేషన్లు లెక్కిస్తే రిజర్వేషన్ స్థానాలు 2100, జనరల్ స్థానాల్లో 2900, మొత్తం దాదాపు 5200 స్థానాలు బీసీలకు దక్కింది. ఇది చాలా రికార్డు స్థాయి. ఇది ప్రభుత్వం మీద చెంపదెబ్బ చెల్లు అనిపించారు. సిగ్గులప్పినోడా, మాకు రిజర్వేషన్ స్థానాలు ఇవ్వకపోతే జనరల్ స్థానాలు గెలిచి చూపెడతామని చెప్పి బీసీలు సవాల్గా తీసుకొని గెలిపించారు. అది ప్రభుత్వం ఇక్కడ ఏం కుట్ర చేసింది, రిజర్వేషన్లు తగ్గించింది, అమలు చేసేటప్పుడు 17% తగ్గించింది. ఇది మూడో దశ ఎన్నికల లోపల రిగ్గింగ్ జరిపింది. బీసీలను ఒడగొట్టాలనేది ఒక ధ్యేయంగా పెట్టుకొని చేసింది. శంకరపల్లి మండలం బీసీ సర్పంచ్కు మంచి ఊరంతా సపోర్ట్ ఉంటే అక్కడ ఒక రెడ్డిని గెలిపించడానికి పార్టీని పక్కకు పెట్టారు. అన్ని పక్కకు పెట్టి బీసీ మాట తప్పారు. పక్కకు పెట్టి కులపోలు గెలవాలి, ఏ పార్టీ అయినా సరే మా కులపోలే గెలవాలనే పద్ధతి లోపల ఒక లేడీని గెలిపించడానికి అక్కడున్న సమీపంలో ఉన్నటువంటి వాళ్ళ బంధువును ఎలక్షన్ ఆఫీసర్ వేసి గెలిపించారు. దాని మీద రుజువుతో సహా ఎన్నికల కమిషన్కు, ఎండిఓకు, కలెక్టర్కు అందరికీ ఫిర్యాదు చేసి ఇంతవరకు దాన్ని ఆపలేకపోయారు. దాన్ని ఆపాలి, కనిపిస్తుంది, ఫోటోలు ఉన్నాయి. వాళ్ళ ఓన్ సిస్టరు రక్తం పంచుకొని పుట్టినామె ఎలక్షన్ ఆఫీసర్కి ఎట్లా వస్తుంది? రిగ్గింగ్ చేసిండ్రు, చూపెడుతుండ్రు. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు పెట్టు, డిపాజిట్ కూడా రాదు. ఖబర్దార్. అందుకే ముఖ్యమంత్రికి హెచ్చరిస్తున్నాం, నువ్వు సవాల్ తీసుకో, దీన్ని వెంటనే ఎంక్వైరీ చేయి, చేసి మీకు దమ్ముంటే ఊరందరూ పోయి, ఇక్కడికి హైదరాబాద్ ఉన్న మంత్రులందరూ పోయి ప్రచారం చేయండి. ఎట్లయినా పైసలు పంచుతున్నారు కదా, మరి అందరిని ఇప్పటికే సంఘాలను నోరు మోపిస్తున్నారు, పార్టీలను నోరు మోపించి బీసీల గొంతు కోయడానికి సిద్ధమవుతున్నారు. ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం, మీరు వెంటనే ఆ ఎన్నికలు రద్దు చేయాలి. ఇంకా రద్దు చేసి వెంటనే ఎన్నికలు ఒక ఊరికి జరిపితే, ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే, చాలా ఊళ్ళో ఇట్లా చేశారు. ఆ లెక్కలు తీస్తే మీరు ఎవరు కూడా ఊళ్ళో ఉండలేరు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి షేర్గూడెం ఎన్నికలు రద్దు చేసి ఎన్నికలు మళ్ళా జరపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఇక ఈ ఏదో మేము మెజార్టీ స్థానాలు గెలిచినాం. 6,700 స్థానాలు జనరల్ స్థానాలలో బీసీలను, ఇండిపెండెంట్గా వచ్చిన వాళ్ళను, ఏకగ్రీవంగా వచ్చిన వాళ్ళని అందరినీ కలుపుకొని మెజార్టీ స్థానాలు వచ్చినాయని వాపును బల్పు అనుకొని మేము వచ్చే ఎన్నికల్లో మళ్ళా ఇప్పుడు ఏది ఎంపీపీ జెడ్పీటీసీ ఎన్నికలను, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల లోపల ఎంపీపీ జెడ్పీ కూడా రెండు అన్నీ కలిపి అనుకో, ఆ ఎన్నికల లోపల మళ్ళా ఎన్నికలకు పోతామని చెప్పి లీకేజ్ వార్తలు ఇస్తున్నారు ప్రభుత్వం. హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్, సర్పంచ్ ఎన్నికలు అంటే ఇండిపెండెంట్గా ఉన్నాయి, మా దమ్ము చూపెట్టాం అట్లుంటుంది ఇది. కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ దానిలో పార్టీ పరంగా పోతారు, పబ్లిక్ కూడా పార్టీ గుర్తుంటుంది, పార్టీ ప్రకారం ఎన్నికలు జరుపుతారు. ఇండిపెండెంట్ గెలిచే అవకాశాలు తక్కువ ఉంటాయి. కాబట్టి ఎంబడే ప్రభుత్వం స్పందించి పార్టీ పరంగానే పోయే ఎన్నికలు కాబట్టి చట్టబద్ధంగా 42% ఎన్నికల రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాత ఎన్నికలకు పోవాలని నేను పిలుపునిస్తున్నా. లేకపోతే గతంలో బీసీ బంద్ ఎట్లా జరిగింది, రస్తారోకలు ఎట్లా జరిగినాయి, ఉద్యమం ఎంత తీవ్ర స్థాయిలో జరిగిందో మీరు అందరు చూసిర్రు. ఈసారి ఒక్కొక్కరు మీరు అనుకుంటున్నారు బీసీ సంఘాల మద్దతు ఉంది మాకు, కొన్ని బీసీ సంఘాలు లేదా రాజకీయ పార్టీల మద్దతు ఉంది అని అంటున్నారు. అన్ని రాజకీయ పార్టీలు, అన్ని బీసీ సంఘాలు 42% మీద ఎవరు కూడా రాజీ పడరు, నీకు మద్దతు ఇవ్వనే ఇవ్వరు. అట్లా ఏదో మద్దతు ఇచ్చినట్టు నటిస్తారు మా వాళ్ళు, కానీ మా వాళ్ళు ఏం తక్కువలు గారు, రాజీ పడని వాళ్ళు వాళ్ళందరూ కూడా తప్పనిసరి 42% విషయంలో ఏ ఒక్కరు కూడా రాజీ పడేది లేదు, పడబోము, ఈ జాతి నమ్ముకునే ప్రశ్నే లేదు. కాబట్టి 42% పెంచిన తర్వాతనే ఎన్నికలు పోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా, రిజర్వేషన్ల విషయంలో ఎవరు ఎన్ని చేసినా, తప్పు మీరు చేయకపోయినా, నాయకులు ఎవరు చేసినా, మంత్రులు ఎవరు చేసినా బాధ్యత మాత్రం ముఖ్యమంత్రిదే. ముఖ్యమంత్రి దీనికి బాధ్యత వహించవలసి వస్తుంది. ముఖ్యమంత్రి దీని విషయంలో చొరవ తీసుకొని వెంటనే ఎన్నికలు జరపడానికి పార్టీ పరంగా 42% పెంచినాకనే ఎన్నికలకు పోవాలి. ఈ కేసు బలంగా ఉంది. రెండవది, ఇప్పుడు హైకోర్టులో కేసు ఉన్నాక ఎన్నికలకు ఎందుకు తొందరగా?
సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, మొన్న ఏదైతే లోకల్ బాడీ రిజర్వేషన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన ఎలక్షన్స్లో జరిగిన అవకతవకలను వాళ్ళు చేసిన బీసీలకు వాళ్ళ అధికార యంత్రంతో వాళ్ళు ఎట్లయితే బీసీలను మోసం చేసేయగలిగారో, ఎట్లయితే బీసీలను డైరెక్ట్గా మేము వీళ్ళని ఏం చేయలేకపోతున్నాం, వీళ్ళందరూ ఆల్రెడీ ఆర్ కృష్ణయ్య గారు చేసిన ఉద్యమాలకు అందరూ ఆల్రెడీ జాగృతపరిచి ఎట్లయితే మన బీసీ బంద్ను అందరూ అన్ని పార్టీలు వాళ్ళకి ఇష్టం లేకున్నా కూడా బయటకు వచ్చి బీసీ బంద్ని విజయవంతం చేసినప్పుడు ప్రతి విలేజ్ మండలంలో ఉన్న బీసీ నాయకులు, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు ఆస్పైర్ చేసే ప్రతి నాయకుడు వార్డు మెంబర్ నుంచి మొదలు పెట్టుకొని జెడ్పీటీసీ చైర్మన్ అయ్యే వరకు ఎవరైతే బీసీ నాయకులు వాళ్ళకి పొజిషన్స్ ఆస్పైర్ చేస్తున్నారో వాళ్ళందరికీ అర్థమైంది, ఇన్ని రోజులు ఆర్ కృష్ణయ్య గారు ఎందుకు బీసీ ఉద్యమం చేసిర్రు, మనకు ఎట్లాంటి అన్యాయం జరుగుతుంది, సో మన వరకు వస్తేనే అన్యాయం అనేది వాళ్ళకి అర్థమైంది. ఇన్ని రోజులు ఏంది, వాళ్ళు ఏదో హైదరాబాద్లో బీసీ ఉద్యమాలు పెద్ద ఆయన చేస్తున్నట్లే మన అందరం ఇక్కడ ఊర్లో అందరం రెడ్డిలతోటి కానీ అందరితోటి మనం అందరం అగ్రవర్ణాలతో అంతా కలిసిమెలిసి ఉన్నాము, మనకెందుకు కొట్లాట, మనకెందుకు అని చెప్పి ప్రతి ఒక్కరు ఉద్యమంలో పాల్పంచుకోలే. కానీ ఇప్పుడు మీ ఊర్లో జరుగుతున్న సమస్య మీ వరకు వచ్చినాకనే కదా మీకు తెలిసేది. మీకు కళ్ళ ముందు మీ సీటు మీ కరెక్ట్ మీ కళ్ళ ముందు మీ సీటు వచ్చిన సీట్ని మీరు పోగొట్టుకునే అంశం ఇక్కడ జరిగింది. ఎట్లా అంటే 42% లోకల్ బాడీ రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో కర్ణాటక సీఎం అయిన సిద్దిరామయ్య గారిని తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి, అప్పుడున్న కర్ణాటక ముఖ్యమంత్రిని తీసుకొచ్చి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఎట్లయితే బీసీలను మోసం చేసిరో 42% లోకల్ బాడీలో చట్టబద్ధమైన రిజర్వేషన్లు, 20,000 కోట్ల బడ్జెట్, సప్లాన్ నిధులు, ప్రతి సంవత్సరం మళ్ళీ ఏదైతే మన బీసీ విద్యార్థులకు స్కాలర్షిప్లు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, బీసీలకు సపరేట్ నిధులు అని చెప్పి ఎట్లయితే నమ్మబలికి బీసీలను మోసం చేసి బీసీ ఓట్లతోటి గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఇక్కడి నుంచి ప్రశ్నిస్తున్నాం. మీరు మొన్న ప్రెస్ మీట్ పెట్టుకొని ఎక్కడైనా మేమే ఇప్పుడు ఏంది 40% గెలిచినాం, 50% గెలిచినాం అని చెప్పి 3 విడతలుగా జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో మీరు చెప్తున్నారు. మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు 80% సీట్లు గెలిస్తేనే మీరు గెలిచినట్టు. 80% మార్కులు వచ్చినోని డిస్టింక్షన్ అంటారు, 40% మార్కులు వచ్చినోని జస్ట్ పాస్ అంటారు. నువ్వు ఇప్పుడు జస్ట్ పాస్ అయింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా ఇక్కడ ప్రతిపక్షం కూడా 40% సీట్లు కొట్టింది. ఇంకొకటి మీరు అందరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏంది, ఇప్పటి వరకు ఏంది 10,250 గ్రామ పంచాయతీలలో 5,223 మంది బీసీ అభ్యర్థులు గెలిచిరు. ఏ పార్టీలకు సంబంధం లేకుండా. ఇక్కడ మీ పార్టీ గుర్తులు ఏమైనా ఉంటాయా? అక్కడ కాంగ్రెస్ గుర్తుంటుందా, టీఆర్ఎస్ గుర్తుంటుందా, బీజేపీ గుర్తుంటుందా? వాళ్ళ సొంత తెలివితోటి వాళ్ళు ఇన్ని రోజులు అక్కడ గ్రౌండ్లో పనిచేసిన, హార్డ్ వర్క్ చేసిన నాయకులు కాబట్టి వాళ్ళ ఫేస్ వాల్యూల మీద గెలిచిరు. మొదటి విడత అయిపోయింది, రెండో విడత అయిపోయింది. అరే బీసీలు ఎక్కువ మంది గెలిచేస్తుర్రా నాయన, 42% మనం ఇద్దామనుకుంటే వాళ్ళు ఇప్పటికే 56% గెలిచేటట్టురు. వీళ్ళు కనుక రేపు అందరూ సర్పంచ్లు అయితే 56% గ్రామ పంచాయతీలలో బీసీ అభ్యర్థులు సర్పంచ్లు అయితే రేపు మాకు జెడ్పీటీసీ స్థానాలకు కూడా 56% కావాలంటారు. రేపు వీళ్ళు 56% జెడ్పీటీసీ అభ్యర్థులు అయితే జెడ్పీ చైర్మన్లు కావాలంటారు. జిల్లా మీదకి ఎక్కాలనుకుంటారు, జిల్లాలో మా పక్కన కూర్చోవాలనుకుంటారు. కలెక్టర్లు, జిల్లా మంత్రి, మేము మీరంతా ఒకటేనా అని ఒక కుల వివక్షతోటి ఎట్లనన్నా బీసీలను తొక్కాలని ఒక కుతంత్రతోటి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన చర్య ఏంటంటే, వాళ్ళ సొంత పార్టీలో ఉన్న బీసీ నాయకులు ఓడిపోయినా పర్లేదు, ప్రతి గ్రామ పంచాయతీలో వేరే పార్టీలలో రెడ్లు నుంచున్నా, వెల్మలు నుంచున్నా, ఇంకొకరు నుంచున్నా వాళ్ళు గెలిచినా పర్లేదు, కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలు గెలవద్దు. ఇప్పుడు మీరు ఉన్నారు, ఇప్పుడు 10,250 గ్రామ పంచాయతీలలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్కొక్కరు రూలింగ్ ప్రభుత్వం ఉందని చెప్పి ఒక్కొక్క సీటుకి నలుగురు నుంచి ఐదుగురు పోటీ పడ్డారు. వాళ్ళందరూ ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కానికే కదా అందరు కష్టపడ్డారు, మీటింగ్లు పెట్టిరు, పాదయాత్రలు చేసిరు, స్టేజ్ మీటింగ్.